బీఆర్ఎస్ పార్టీని చిత్తుగా ఓడించడమే కాక ప్రతిపక్షంలో కూడా కుదురుగా కూర్చోనివ్వకుండా బీఆర్ఎస్ను అతలాకుతలం చేస్తున్న రేవంత్ అంటే బీఆర్ఎస్ అగ్రనేతలకు కంపరంగా ఉంది, తట్టుకోలేని కోపంగా ఉంది. ఆయనను ఎలాగైనా ముఖ్యమంత్రి పదవి నుంచి దించేయాలని మొదటి రోజు నుంచే తహతహలాడుతున్నారు. కూల్చడం కోసం ఎన్ని ప్రయత్నాలు చేశారో బయటికి తెలియదు, కానీ త్వరలోనే కూలిపోతుందంటూ రెండు రోజులకోసారి ప్రకటనలు మాత్రం గుప్పించారు. ఎంత చేసినా రేవంత్ సర్కార్ను కూలదోయడం తమ వల్ల అయ్యే పని కాదని అర్థమైన తర్వాత బీఆర్ఎస్ నాయకులు మరో మార్గం ఎంచుకుంటున్నారు. బీజేపీ కూలుస్తుందని ఆశించినా అది కూడా జరగలేదు. ఇక కాంగ్రెస్ మంత్రుల మీదనే ఆశలన్నీ పెట్టుకున్నాడు KTR. మొదట కోమటి రెడ్డి బ్రదర్స్ రేవంత్ను ముఖ్యమంత్రి పీఠంపై నుండి దించేస్తారని ప్రకటనలు గుప్పించారు. అది జరగలేదు. ఇక ఇప్పుడు మరో మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి రేవంత్ను దించేస్తాడంటూ కొత్త రాగం అందుకున్నాడు KTR. అంతేకాదు, కాంగ్రెస్లో తమ కోవర్టులున్నారని, వారు తమకు అన్ని విషయాలు చేరవేస్తున్నారని, త్వరలోనే రేవంత్ సర్కార్ కూలడం ఖాయమంటున్నాడు. రేవంత్ సర్కార్కు తెలంగాణ ప్రజలు ఐదేళ్లకు గాను మ్యాండేట్ ఇచ్చారు. ఈ ఐదేళ్లు ప్రభుత్వం చేసే ప్రజా వ్యతిరేక చర్యలపై పోరాడి ప్రజల మనసును గెలుచుకోవాల్సింది వదిలేసి ఎప్పుడు సర్కార్ కూలిపోతుందా అని గోతికాడనక్కలా ఎదిరిచూడటం ప్రజాస్వామ్యమనిపించుకోదు. బీఆర్ఎస్ అగ్రనేతలు పవర్ లేకుండా బతకలేని బలహీనత పోగొట్టుకుంటే మంచిది.